మనకు అందరికీ తెలుసు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మన హాఫ్ టికెట్ ఈరోజు తిరుపతికి వచ్చి తిరుమల నడక మెట్ల మీద నడిచి స్వామివారి దగ్గరికి వెళుతున్నాడనే విషయం మనకు అందరికీ తెలుసు. అసలు జగన్మోహన్ రెడ్డి హిందువా క్రిస్టియనా? ఇక్కడ పాయింట్ ఒకటే, జగన్మోహన్ రెడ్డి హిందువా క్రిస్టియనా? క్రిస్టియన్ అయితే హిందువుల్ని మోసం చేస్తున్నాడా, హిందువు అయితే క్రిస్టియన్ని మోసం చేస్తున్నాడా అనే విషయాన్ని ఈరోజు మీకు మొత్తం పూర్తిగా అన్ని వివరాలు మీకు ఆధారాలతో చూపిస్తా. వైఎస్ వెంకట్రెడ్డి అంటే రాజశేఖర్ రెడ్డి గారి తాత. I think కడపలో జేజి తాత అంటారు, మా ఊర్లో తాత అంటాం మేము. వైఎస్ వెంకట్రెడ్డి అనే వ్యక్తి, ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జేజి తాత. ఈ వైఎస్ వెంకట్రెడ్డి ఒక ముఠా నాయకుడు. ఏం నాయకుడు? ముఠా నాయకుడు. ఈ వైఎస్ వెంకట్రెడ్డి 1925 అంటే కరెక్ట్గా 100 ఏళ్ళు వెనక క్రిస్టియన్గా, క్రైస్తవుడుగా ఇతను మారాడు. ఈ ముఠా నాయకుడిలో మార్పు వచ్చి క్రైస్తవుడుగా, ఒక క్రిస్టియన్గా యేసు ప్రభువుని నమ్ముకొని ఇతను క్రిస్టియన్ అయ్యాడు. 100 ఏళ్ల ముందర, 100 ఏళ్ల ముందర 1925 ఈ వైఎస్ వెంకట్రెడ్డి క్రిస్టియన్గా మారిన తర్వాత వాళ్ళ కుటుంబం అంతా క్రిస్టియానిటీలోనే ఉండింది. యేసు ప్రభువునే నమ్ముకున్నారు. అది తప్పు కాదు. ఎవరు ఏ రిలీజన్ని నమ్ముకోవాలన్నా, ఏ మతాన్ని ఎవరన్నా నమ్ముకోవాలన్నా అది వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ భారతదేశంలో ఉంది అనే విషయం మనం అందరినీ గమనించాలి. ఓకే, జయమ్మ ఎవరు? సాక్షాత్తు వైఎస్ రాజశేఖర్ రెడ్డి తల్లి. ఆమె కూడా క్రిస్టియనే, ఆమె కూడా క్రిస్టియనే. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి.
ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, వైఎస్ విజయమ్మ కూడా క్రిస్టియనే, రాజశేఖర్ రెడ్డి క్రిస్టియనే. రాజశేఖర్ రెడ్డి శ్రీమతి పెద్దామి విజయమ్మ గారు ఆమె కూడా క్రిస్టియనే. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనే, జగన్మోహన్ రెడ్డి భార్య క్రిస్టియనే, జగన్మోహన్ రెడ్డి చెల్లి క్రిస్టియనే. నేను అడుగుతున్నాను, ఒక ముఠా నాయకుడు అని, వైఎస్ వెంకటరెడ్డి ముఠా నాయకుడు, ఒక ఫ్యాక్షనిస్ట్ అని నేను చెప్పలేదు. చెప్పింది ఎవరు? విమలమ్మ గారు. సాక్షాత్తు విమలమ్మ గారు చెప్పారు. ఏమని? మా తాత యోధుడు గారు సంధించి వెంకటరెడ్డి అని మా తాతగారు 93 సంవత్సరాలు అంటే 1925లో క్రైస్తవుడిగా మారాడు. యేసు ప్రభువుని స్వంత రక్షణగా అంగీకరించాడు. అంతకు ముందర ఆయన విగ్రహాలు పూజించేవాడు. రాయలసీమలో ముఠా నాయకుడు. ఇది నేను చెప్పలే, వైఎస్ విజయమ్మ చెప్పింది, సారీ వైఎస్ విమలమ్మ చెప్పింది. ఆమె రాసిన బయోగ్రఫీలో, ఆమె రాసిన ఆత్మకథలో సాక్షాత్తు ఆమె చెప్పింది, మా తాతగారు 1924లో ఎగ్జాక్ట్గా 100 ఏళ్ల ముందర మేము క్రిస్టియన్స్ అయిపోయాము అని. సరే, ఇప్పుడు నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావు? క్రైస్తవుల్ని మోసం చేస్తున్నావా? హిందువుల్ని మోసం చేస్తున్నావా? సాక్షాత్తు మీ అమ్మమ్మ జయమ్మ గారి మీద చర్చి కట్టలేదా పులివెందుల్లో? జయమ్మ మీద ఒక చర్చి కట్టలేదా అని అడుగుతున్నాం. ఆమె జ్ఞాపకంగా, మీ అమ్మమ్మ జ్ఞాపకంగా పులివెందుల్లో మీరు చర్చి కట్టారా లేదా? కట్టారు. పులివెందుల్లో ఎవరినైనా అడగండి, కట్టారా లేదో మీకే తెలుస్తుంది. సరే, అది కూడా పక్కన పెడతాం. జగన్మోహన్ రెడ్డి పెళ్ళి క్రిస్టియన్ పెళ్ళ, హిందూ పెళ్ళ? సాక్షాత్తు పరిశుద్ధ వివాహము, శుభముహూర్తము. ఇదిగోండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెళ్లి కార్డ్. పరిశుద్ధ వివాహం అంటే క్రిస్టియన్ మ్యారేజ్. నీకు భారతీకి జరిగింది క్రిస్టియన్ పెళ్ళి, ఇదిగో సాక్ష్యం. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం హిందూ.
మీ శ్రీమతి వైఎస్ భారతి గారు మీ మామ జగన్మోహన్ రెడ్డి మీ మామ చచ్చిపోయినప్పుడు ఆయన బెరియల్లో క్రిస్టియన్ బెరియల్ కాదా అని అడుగుతున్నా. క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం ఆయన దహన సంస్కారాలు జరిగినాయా లేదా అంటున్నా. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం హిందూ, క్రిస్టియన్ కాదు. మీ తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి మా పెద్ద ఆయన, గర్వంగా చెప్తా, మా పెద్ద ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు ఏ పద్ధతిలో అంత్యక్రియలు జరిగినాయి? క్రిస్టియనా హిందువా? క్రిస్టియనే కదా. సరే, అది కూడా పక్కన పెడతాం, అది కూడా పక్కన పెడతాం. నువ్వు ఇచ్చిన అఫిడవిట్లో, సిబిఐ అఫిడవిట్లో, సిబిఐ వాళ్ళు వేసిన అఫిడవిట్లో నువ్వు క్రిస్టియన్ అని చెప్పి రాశారా లేదా? నువ్వు ఇచ్చిన అఫిడవిట్ సిబిఐ దాంట్లో నువ్వు క్రిస్టియన్ అని నువ్వు రాసుకున్నావు. ఓకే, అది కూడా పక్కన పెడతాం, అది కూడా పక్కన పెడతాం. నేను అడిగే ఒకటే పాయింట్, ఎవరిని మోసం చేస్తున్నావు? ఎవరిని మోసం చేస్తున్నావు? యేసు ప్రభువా తండ్రి, ఈ మోసగాడు, నీ పేరు చెప్పుకొని ఓటడిగిన మోసగాడు, ఈరోజు నువ్వు నీతో సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అంటున్నాడు నీ బిడ్డ. తండ్రి కళ్ళు తెరువు తండ్రి, భస్మం చేయి తండ్రి ఇతన్ని. యేసు ప్రభువా, హల్లెలూయా. ఇదే నా న్యాయం. అటు క్రిస్టియన్ సోదరులు, మా క్రిస్టియన్ కుటుంబాల్ని నేను క్రైస్తవుని అంటాం, ఇట్టొచ్చేసి హిందూ కుటుంబాల్లో నేను హిందూ అంటాం. అసలు నేను ఒక్కటి అడుగుతున్నా, యేసు ప్రభు ఏం చెప్పాడు? యేసు ప్రభు ఏం చెప్పాడు? యెషయా గ్రంథంలో, యెషయా గ్రంథం 43:10 వాక్యంలో ఏం చెప్పాడు యేసు ప్రభు? నాకు ముందు ఏ దేవుడు లేడు. మళ్ళీ వినండి, నాకు ముందు ఏ దేవుడు లేడు, నా తర్వాత ఏ దేవుడు ఉండడు, నా తర్వాత ఏ దేవుడు ఉండడు. ఉంటే వేడిగా ఉండండి, లేకపోతే చల్లంగా ఉండండి, అటు ఇటు ఉండొద్దు అని సాక్షాత్తు యేసు ప్రభువే బైబిల్లో రాసినారు. ప్రభు రాసిన వాక్యం ఇది. కానీ అటు వేడి ఉండదు, ఇటు సల్లంగా ఉండడు. ఇతను హాఫ్ టికెట్ కాబట్టి 50-50లో ఉంటాడని కూడా మీకు మనవి చేస్తున్నా. సాక్షాత్తు యేసు ప్రభు చెప్పిన మాట నేను చెప్తున్నా. ఇతను దానికనే ఇతను half ticket, half ticket, half ticket అనేది, ఎందుకంటే అటు ఇటు కాకుండా ఉండే వ్యక్తి అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. ఇంకొక విషయం, దా తిరుమలకు రా, స్వాగతిస్తాం, welcome చేస్తాం, రండి. దా మా అక్కని తీసుకురా, మా భారతక్కని తీసుకురా, ఇద్దరు కూతుర్ని తీసుకురా, రా గుండు కొట్టించుకో, తలలో ఎంటుకలి స్వామికి, పో గుళ్ళోకి, బ్రహ్మాండమైన VVIP దర్శనం నీకు ఇస్తారు. ఆపేదానికి ఎవరికి హక్కు లేదు. కానీ కుటుంబంతో రా అంటే నీ శ్రీమతి మాత్రం క్రిస్టియను, నీవు మాత్రం హిందూ. నీ కూతుర్లు మాత్రం క్రిస్టియను, నువ్వు మాత్రం హిందూ. మీ అమ్మ క్రిస్టియను, నువ్వు హిందూ. ఏంద్రే ఈ నాటకాలా? ఎవరిని మోసం చేస్తున్నావు ఈ నాటకాలతో అని మేము అడుగుతున్నాం. క్రిస్టియన్ సోదరులు, క్రిస్టియన్ కుటుంబాల్ని, క్రిస్టియన్ అక్కా చెల్లెళ్ళని, అన్నాదమ్ముళ్ళని మోసం చేయొద్దు జగన్మోహన్ రెడ్డి. నువ్వు క్రిస్టియన్ కాదంటే సాక్షాత్తు మీ తండ్రిని చేసిన అక్కడ నువ్వు సిలువు పెట్టావు కదా, తీసేసేయి. నమ్మనప్పుడు ఎందుకు ఉంచుతున్నావు? అది మంచి పద్ధతి కాదు. ఏదో ఒక రిలీజన్ నమ్ము, ఏదో ఒకటే నమ్ము. నువ్వు క్రిస్టియన్గా అన్నా ఉండు, హిందూగానా ఉండు, ఇద్దరిని మోసం చేయొద్దని కూడా నేను మనవి చేస్తాను. ఇంకొక విషయం, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తిరుమలకి ఎప్పుడు వచ్చాడు మొదటిసారి? సింపుల్ స్ట్రైట్ పాయింట్, శవయాత్ర చేసేటప్పుడు. దాన్ని ఏమంటారా? ఓదార్పు యాత్ర. ఓదార్పు యాత్ర మీన్స్ శవయాత్ర. ఈ శవయాత్ర చేసేటప్పుడు ఫస్ట్ టైం నువ్వు తిరుమలకి వచ్చింది వాస్తవమా కాదా? నువ్వు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తిరుమలకి వచ్చావు, దాని ముందర ఎప్పుడైనా నువ్వు తిరుమలకి వచ్చావా? నువ్వు పెళ్ళైన తర్వాత తిరుమలకి నీ శ్రీమతితో ఎప్పుడైనా వచ్చావా? నీ కూతుర్లు పుట్టిన తర్వాత అన్నప్రాసం ఎప్పుడైనా చేయించావా? అసలు అడుగు పెట్టావా అని మేము అడుగుతున్నాం. ఓ ఇప్పుడు క్రిస్టియన్ అయిపోయాడు ఈయన, అప్పుడు క్రిస్టియన్, ఇప్పుడు హిందూ. అంటే మీ అవసరానికి మారుతూ ఉంటారా? ఏ షర్ట్ మార్చుకున్నట్ట? పొద్దున ఒక షర్ట్ వేస్తే క్రిస్టియన్, సాయంకాలం షర్ట్ మార్చేసి పంచి కడితే హిందువా? ఏందిరా ఇదే? నేను అడుగుతున్నా క్రిస్టియన్ సోదరుని, మా క్రిస్టియన్ సోదరుని, మీరు కళ్ళు తెరవండి. ఈడు పెద్ద దొంగ, ఈడు పెద్ద దొంగ, మిమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నాడు. మీకేమో కుటుంబం అంతా దేవుడి వాక్యం చెప్పద్ది, కుటుంబం అంతా దేవుడి వాక్యం చెప్పద్ది, ఈయన మాత్రం హిందూ అంటాడు. ఎవరిని మోసం చేస్తున్నారు? దయచేసి వీళ్ళని నమ్మొద్దు, దయచేసి వీళ్ళని నమ్మొద్దు. వీళ్ళు దొంగలు, వీళ్ళు అవసరానికి దేవుణ్ణి వాడుకుంటున్నారు అనే విషయం ప్రతి క్రైస్తవ సోదరుడు ఒక్కసారి ఆలోచించండి. మనవి చేస్తా ఉన్నా, కళ్ళు తెరవండి, ఈ దొంగల్ని నమ్మొద్దు, నిజమైన క్రైస్తవుణ్ణి నమ్మండి. హల్లెలూయా, ప్రేజ్ the lord. నిజమైన క్రైస్తవుణ్ణి నమ్మండి, ఇటువంటి దొంగల్ని నమ్మొద్దని కూడా నేను మీకు మనవి చేస్తాను. తిరుమలలో నువ్వు లోపలికి వెళ్ళాలంటే ఈ బోర్డు ఉంటుంది. ఈ బోర్డు ఏమని రాసింది? మీరు క్రిస్టియన్ కాక, మీరు హిందూ కాకపోయినా సనాతన ధర్మాన్ని నమ్మితే, సనాతన ధర్మాన్ని నమ్మితే మీరు అఫిడవిట్లో సంతకం పెట్టి లోపలికి రావచ్చని కూడా ఈ బోర్డులో రాసి ఉంటుంది. You have no objection for admission of non-Hindu pilgrims into TTD temples, provided she furnishes a declaration in the prescribed format. ఆ కాగితం మీద, ఆ ఫార్మాట్ మీద, ధృవీకరణ పత్రం మీద, తిరుమల వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో ఉండే ధృవీకరణ పత్రంలో సంతకం పెట్టమని డైరెక్ట్గా బోర్డు పెట్టింది. ఈరోజు రేపు కానీ నువ్వు తిరుమల వెళ్ళి నీ కుటుంబంతో, పిల్లా పాపలతో బంగారం కదా గుండు కొట్టించుకో, దా దా రా, వెంకటేశ్వర స్వామి వెయిటింగ్, ఇద్దరు వెయిటింగ్, యేసు ప్రభు వెయిటింగ్, వెంకటేశ్వర స్వామి వెయిటింగ్. ఇద్దరు కళ్ళు తెరిస్తే భస్మం అయిపోతావురా రే, భస్మం కాలిపోతావు. దేవుళ్ళతో వద్దు. భక్తి లేకపోతే భయం ఉండాలి. భక్తి లేకపోయినా పర్వాలా, దేవుడి మీద భయం ఉండాలి. అందరికీ భక్తి ఉండదు, భయం. ఆ భయం లేకపోతే భస్మం అయిపోతామని కూడా నేను మనం చేస్తాను. నువ్వేనా పెద్ద తోప? నువ్వు తోప అని అడుగుతున్నా. శ్రీమతి సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్, ఆ రోజుల్లో one of the most powerful, is the most powerful leader. అంటే భారతదేశంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు సోనియా గాంధీ నంబర్ 1 పొలిటికల్గా. 28/1/1999 సోనియా గాంధీ సంతకం పెట్టిందా లేదా? సోనియా గాంధీ డిక్లరేషన్ ఫార్మ్లో తిరుమలకు వచ్చినప్పుడు పెట్టిందా లేదా? ఫరూక్ అబ్దుల్లా Jammu and JK Jammu Kashmir chief minister 12/11/2003 సంతకం పెట్టి వచ్చాడు కదా గుళ్ళోకి. మళ్ళీ రెండోసారి సోనియా గాంధీ 2006 25/11/2006లో సోనియా గాంధీ మళ్ళీ తిరుమలకి వచ్చి మళ్ళీ సంతకం పెట్టి లోపలికి వెళ్ళి. మళ్ళీ అబ్దుల్ కలాం 19/3/2009లో మళ్ళీ అబ్దుల్ కలాం సంతకం పెట్టాడు. Mohammed Jani chairperson of APLC for petition committee ఆయన సంతకం పెట్టాడు. ఇంతమంది మేధావులు సంతకం పెడితే నీకేందయ్యా? ఎవరయ్యా మీరు? మీరేమన్నా దేవుళ్ళకి దేవుడా? సోనియా గాంధీ మీ నాయన్ని ముఖ్యమంత్రి చేసింది సోనియా గాంధీ, ఆమె సంతకం పెట్టింది. మీరు కిస్క గొట్టంగాళ్ళు మీరు అని నేను ప్రశ్నిస్తున్నాం. మేము గొట్టంగాళ్ళు మీరు. Abdul Kalam president of India ఆయన సంతకం పెట్టాడు. నువ్వు ఎవరికి వాళ్ళకన్నా గొప్ప అని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, వైవి సుబ్బారెడ్డి గురుస్వామి. ఏం స్వామి గురుస్వామి? సిగ్గుందిరే నీక? అరే వైవిగా సుబిగా, అరే పింక్ డైమండ్ రాజకీయంగా వాడినప్పుడు నీకు గుర్తురాలా? నువ్వు గురుస్వామేనా? నీకు గురుస్వామి అని గుర్తొచ్చిందా లేదా? రాలా? నువ్వే కదా టీటీడీ చైర్మన్నా. దాని తర్వాత ఎందుకు పింక్ డైమండ్ విత్డ్రా చేసావని అడుగుతున్నాం. కేసు విత్డ్రా చేస్తే కోర్టు ముటక్కాయలు కొడితే ఈరోజు ఆ కోర్టు కేసు కంటిన్యూ అవుతుంది. ఇంకా పెద్ద బ్రోకర్ భూమన కరుణాకర్ రెడ్డి, ఆ దరిద్రుడి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి. వర్స్ట్ ఫెలో వాడు ఒకడు ఉన్నాడు. వాడి పేరిందా? మన నెల్లూరుడా వాడు, అడిషనల్ అడ్వకేట్ జనరల్, వాడి పేరిందా? పొన్నవాలు సుధాకర్ రెడ్డి. కేజెస్ కేజెస్, ఊరి కేజెస్ ఏంద్రే నీ అబ్బా? కేజీ కాకి కావస్తే కా, జాకి జావతేస్తే జీ, కేజీ, కేజెస్ కేజెస్. ఎట్లా నీకు ఆ పోస్ట్ ఇచ్చాడు? వాడు తిక్కలోడంట. వాడు తిక్కలోడైతే నువ్వు డబుల్ తిక్కలోడు కదరా. పంది మాంసం అంట 1400 అంట. వీడికి బాగా తెలుసు. వీడు మొన్న వరకు కనపర్తిపాడులో పందులు మేపేవాడు. వీడు ఇక్కడే పందులు మేపేవాడు కదరా నువ్వు కనపర్తిపాడులో. నీకు నీ ఊరు నెల్లూరులో కనపర్తిపాడులో పందులు మేపే ఎదవా నీకు తెలుసురా కరెక్ట్గా. నువ్వు ఏది పంది మాంసం ఎంత ఉంటుంది, పంది ఆయిల్ ఎంత ఉంటుంది రేటు? 1600 అంట.
ఒరే పందికి వారు ఎక్కువ ఉంటుందని చెప్తారా? ఎంత వారు పందిలో ఒక 10-15 కేజీలు వారు ఉంటుంది అంటారు. It's called fat. పంది నాయాల పంది అదవా అంటే ఆవు నెయ్యి కన్నా పంది నెయ్యి సూపర్ ఎక్స్పెన్సివా, భలే రేట్ అంట. ఏంద్ర రే వాడు, సరే వాడికి చదువు లేదు, సంధ్య లేదు, వాడు ఇటు పేపర్ పెట్టుకొని కూడా చదవలేడు. నువ్వు రే ఏజీగా పనిచేసిన ఎదవా, నీకు కూడా బుద్ధిలా? KG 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 అల్లారా కిలో అనరా, ఇంగ్లీష్ రాకపోతే దరిద్రుడా. సో మేము చెప్పేది ఒకటే, చాలా ఫుల్ క్లారిటీతో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి తిరుమల టెంపుల్కి హీఈస్ welcome. దయచేసి శ్రీమతితో కూతుర్లతో రా, గుండు కొట్టించుకో, నేను హిందూ అని డిక్లరేషన్ మీద సంతకం పెట్టు. రేపటి నుంచి నువ్వు హిందూగానే నువ్వు ఉండాలి, నువ్వు హిందూగానే నడవాలి. అంతేగాని డ్యువల్ రోలు మేము అటు ఇటు 50-50 అంటే కుదరదు. ఇద్దరు క్రైస్తవ సోదరుల్ని హిందూ సోదరుల్ని మోసం చేసేదానికి లేదు. నువ్వు క్రిస్టియన్వా హిందువా? మేము నువ్వు క్రిస్టియన్ అంటున్నావు, నువ్వు క్రిస్టియన్ కాకపోతే నువ్వు హిందూ సనాతన ధర్మం నమ్మితే ఒక హిందూగా నడువు అని కూడా మేము మనవి చేస్తున్నాం. కానీ డిక్లరేషన్లో సంతకం పెట్టాల్సిందే, ఒప్పుకునే ప్రసక్తే లేదు. సోనియా గాంధీ, అబ్దుల్ కలాం, ఆమె మన ఫరూక్ అబ్దుల్లా ఇంతమంది సంతకం పెట్టినప్పుడు ఈడింకా ఇంతే ఉంటాడు, ఇంతే హైటు. ఇంకా సోనియా గాంధీ పెద్దది, హైట్లో ఉంటుంది పెద్ద ఆమె. సో మేము చెప్పేది ఒకటే, రైట్. ఇంకొక విషయం కూడా, దయచేసి ఆడ మీరు నడిచేటప్పుడు జై జగన్ జై జగన్ దరిద్రులారా, గోవిందా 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 అని చెప్పండి, అరవంటరా. జై జగన్ జై జగన్ ఏడిపోయినా మీకు అలవాటు కదా. గోవిందా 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 అనే నామస్మరణనే వినిపించాలి, సంతకం పెట్టాలి, సంతకం పెట్టాల్సిందే. ప్రభువా తండ్రి ఇతనిలో మార్పు తీసుకురమ్మని మళ్ళీ యేసు ప్రభువుని కోరుకుంటున్నాం. ప్రభువా నిన్ను వీళ్ళు నమ్మలేదు, నిన్ను వీళ్ళు వాడుకుంటున్నారు పొలిటికల్గా, రాజకీయంగా, రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారు. ప్రభువా నిన్ను ఒక్కసారి వీళ్ళ సంగతి చూడు ప్రభువా అని కూడా ఈరోజు యేసు ప్రభు గారిని, ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. వాడు అసలు వాడు కరుణాకర్ రెడ్డికి దేవుడి మీద నమ్మకమే లేదు, వాడికేం తెలుసు?
జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటే
అవును, జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటే సనాతన ధర్మం అడ్డుకున్నట్టు, రేపు క్రిస్టియన్స్ అడ్డుకుంటే క్రిస్టియానిటీని అడ్డుకున్నట్ట. వాడు తిక్కలోడు.
తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దోసుకున్న వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, భూమా కరుణాకర్ రెడ్డి. దోసుకోలేదా? వందల వందల టికెట్లు అమ్ముకోలేదా? వందల వందలు వేలు వేలు టికెట్లు, 1,30,000 టికెట్లు సంవత్సరానికి మీరు అమ్ముకోలేదా? మా తెలీదు అనుకుంటున్నారా? ఒక్కొక్కడు బ్రేక్ దర్శనం 61 మంది, 81 మంది, 100 మంది ఒక్కొక్క కాగితంలో. ఇవన్నీ వ్యాపారాలు చేయలే, ప్రోటోకాల్ దర్శనాలు అమ్ముకోలే. సిగ్గులేని ఎదవల్లారా మీరందరూ? మీరు మాట్లాడతారా ఇప్పుడు మా గురించి? ఆయన అడ్డుకుంటానంటే సనాతన ధర్మాన్ని అడ్డుకున్నట్టు. ఈయన పెద్ద స్వామీజీ, ఈయన ఈ జగన్మోహన్ రెడ్డి పెద్ద స్వామి. ఏ స్వరూపానంద నీలో వచ్చేసాడా ఏందే? ఎట్టా ఆయన ఖాళీగా ఉన్నాడు కాబట్టి స్వరూప స్వామి.
సార్, వైసీపీ నేతలే సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నారు కదా, తప్పు జరుగుంటే సిబిఐతో ఎంక్వైరీ చేయించండి అని.
ఏది మేము ఎవరు వద్దన్నారు? మాకు కూడా కావాల్సింది అదే కదా. అన్నీ చేస్తామబ్బా, తొందరపడబాకండి. ఇదిగో లాఠీ తీసుకొని ఒక్కొక్కటి ముడ్డు మీద కడతాం. స్వామికి అన్యాయం చేసిన వాళ్ళందరికీ పడద్ది.
సిట్ అంటే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించింది, సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నారు కదా వాళ్ళు.
ఏది?
సిట్ అంటే మీరు ఎటు చెప్తే అటు చేస్తారు అధికారులు, అట్టే రాస్తారు నివేదిక.
అవును, సిట్టు ఒకటయ్యా. మరి వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ఆయన సిట్టు మార్చాడు కదా, అంటే ఆయన మార్చుకున్నట్ట? అది ఒప్పుకుంటున్నాడా? అక్కడ సిట్టు తప్పు చేస్తే వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో నువ్వు సిట్టు మార్చావు కదా, మరి నువ్వు హంతకుడు అయినప్పుడు నువ్వు ఆ సిట్టులో నువ్వు దొంగతనం చేసావని ఒప్పుకున్నట్ట? అది ఒప్పుకుంటే దానికి సమాధానం చెప్తా. అడగండి ఆయన్ని, వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో నువ్వు సిట్టు మార్చావు కదా, అంటే నువ్వు ఆ సిట్టు నువ్వు కావాలని మార్చావా, ఆ హంతకుడిని కాపాడేదానికి మార్చావా అనే విషయం చెప్పమనండి. అప్పుడు చెప్తా సిట్ ఏంది, సిబిఐ ఏంది, సిఐడి ఏంది. రోజు మార్చి రోజు కాకాణి గోవర్ధన్ రెడ్డి అగ్రికల్చరల్ మినిస్టర్, మాజీ అగ్రికల్చరల్ మినిస్టర్, సర్వేపల్లి ఓడిపోయిన వ్యక్తి ఓ అని సంపాదిస్తున్నాడంటే చంద్రమోహన్ రెడ్డి. అవును, రోజుకు 100 కోట్లు సంపాదిస్తున్నాం. ఏంటంట రోజు 100 అంటే ఈ 3 నెలల్లో 900 కోట్లు మేము సంపాదించుకున్నాం. ఏందిరా నీ బాధ, నీకేమైంది? 900 కోట్లు ఈ 5 ఏళ్లలో 15,000 కోట్లు మేము సంపాదించుకుంటాము. ఏంది నీ బాధ ఏంది? అవునయ్యా, రోజుకు 100 కోట్లు మాకు వస్తుంది. ఇసుకలో 50 కోట్లు, లాటరైట్లో 50 కోట్లు, పోర్ట్లో ఒక 50 కోట్లు, ఆయిల్ ఫ్యాక్టరీలో నుంచి అంతా కలిసి ఒక 200-300 కోట్లు క్యాష్ వస్తుంది. అవును వస్తుంది. రోజుకు 150, 100 నుంచి 150 కోట్లు మాకు ఇంట్లోకి వచ్చి బస్తాలు బస్తాలు ఎక్కడ పెట్టాలో అర్థం కావటంలా. ఇప్పుడు దానికనే ఒక పెద్ద గోడౌన్ ఒకటి కట్టమన్నాము.
ఒక 1,50,000 స్క్వేర్ ఫీట్ ఉండే గోడౌన్ పెట్టి ఈ డబ్బు అంతా ఆ గోడౌన్లో పెట్టాలనుకుంటున్నాము. ఏంది నీ బాధ? మేమే చెప్తున్నాం కదా 150 కోట్లు మేము సంపాదించుకుంటున్నాం రోజుకని. మీకు ఏందిరే మీ బాధ? ఓ రోజు వచ్చి రా తట్టెత్తుకోరా అమ్మా చంద్రమోహన్ అయ్యా కొంచెం డబ్బులు అయ్యా నడుక్కో ఇస్తావు, నువ్వు కూడా ఒక 50 కోట్లు తీసుకోబో, ఎంజాయ్ చేయి. పిచ్చి పిచ్చి మాటలు, తిక్క తిక్క మాటలు. వాడంటే హాఫ్ టికెట్ అనుకో, నువ్వు కూడా హాఫ్ టికెట్ లాగా తయారైతే ఎట్టా కాకాని? 100 కోట్లు 100 ప్రింటింగ్ ప్రెస్, ప్రింటింగ్ చేయాలన్నా కూడా కష్టం కదా. రోజుకి 150 కోట్ల చేయొచ్చా? 150 కోట్లు ప్రింటింగ్ రోజుకే ఎంత టైం పడుద్దా? ఎన్ని ప్రింటర్లు కావాలా? ఏమనాలే మిమ్మల్ని అందరినీ మంత్రులకి ఇచ్చి, తలకాయ లేని వాళ్ళందరినీ మంత్రులు చేసి, ఆ జగన్మోహన్ రెడ్డి మీలాంటి వాళ్ళు నాశనం చేసింది మీరే. బయట వాళ్ళు ఎవ్వరు మళ్ళా జగన్మోహన్ రెడ్డికి నీలాంటి దరిద్రులు ఒక 10 మంది ఉన్నారు ఆడ. వాడు, నువ్వు, నానిగాడు, వీళ్ళందరూ మీరుంటే చాలు సర్వనాశనం చేసేసేదానికి. కాబట్టి ప్రజలందరికీ గుర్తించాలి, చంద్రమోహన్ రెడ్డి రోజుకు 100 కోట్లు సంపాదించుకుంటున్నాడు. మేమే చెప్తున్నాం రోజుకు 100 అంటే 3000 కోట్లు నెలకి. కాబట్టి మీకు ఎక్కడికైనా స్టోరేజ్ ఫెసిలిటీ, డబ్బులన్నీ పెట్టుకునే దానికి ఏదైనా పెద్ద ఇది ఉంటే మాకు చెప్తే మేము అది రెంట్కి తీసుకుంటామని కూడా మనవి చేస్తున్నాం.